హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఎప్పుడు చేసుకునే దోశలాగానే కాకుండా ఇప్పుడు ఒక వెరైటీ దోశ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా కూడా అయిపోతుంది ప్రాసెస్. మనం ఈ పచ్చడి ఇంతకుముందు చేసుకున్నాం కదండి, అదే పచ్చడి. ఈ దోశలకు వచ్చేసి సొరకాయ దోశలండి. ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకుంటే దానికి ఒక రెండు కప్పులు బియ్యం తీసుకోవాలండి. ఇలా కడుక్కొని ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసుకోవాలి. అయితే ఇంకా సొరకాయకి మనకి కప్పుకి ఒక సగం ముక్క అయితే సరిపోతుందన్నమాట. దాంట్లోకి అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ కడిగేసుకొని సొరకాయ పీల్ తీసేసుకొని ఇట్లా చక్కగా పీల్ తీసేసుకొని ఈ పీల్ తీసిన ముక్కలతోనే మనం చెక్కులతో మనం చక్కగా పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. రెండు టమాటాలు వేసి నేను ఆల్రెడీ మన వీడియోలో పెట్టాను. ఇట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఎవరికన్నా తెలియకపోతే గంట సింబల్ని క్లిక్ చేశారంటే మనకి వీడియోలన్నీ మీకు వస్తాయండి. ఇట్లా అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని నాకు కరెక్ట్గా ఒక కప్పుకు వచ్చేసి నేను తీసుకున్న బియ్యానికి ఒక సగం ముక్క సరిపోయింది. అట్లాగే దాంట్లోకి పచ్చిమిరపకాయలు, మీరు తినగలిగినంత కారం, కొంచెం అల్లం ముక్క, ఒక అంగుళం అంగుళన్నర అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొద్దిగా బియ్యం నానపెట్టుకున్నాం కదండి, అవి కూడా దీంట్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. చూసారా మనకి దోశ పిండి ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. మీకు ఇలా మందంగా వేసుకోవాలనుకుంటే మందంగా అయినా వేసుకోవచ్చు, లేదా పల్చగా రవ్వ దోశలాగా వేసుకోవాలన్నా రవ్వ దోశ కూడా వేసుకోవచ్చు. సరైనంత సాల్ట్ వేసుకొని జీలకర్ర వేసేసుకోవాలి. దోశలో జీలకర్ర వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీకు ఎవరికన్నా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే తీసేసేయండి. అట్లాగే మనం పెనం కడిగి పెట్టుకుంటాం కదండి, వెంటనే దాని మీద దోశ వేస్తే ఏమవుతుందంటే అతుక్కుపోతుంది. అందుకని ఫస్ట్ నీళ్లు చిలకరించి దాంతో ఒకసారి మొత్తం తుడిచేసి ఇట్లా ఒక ఆయిల్ చుక్కేసి దాంతో శుభ్రంగా పెనం అంతా అంటుకునేటట్టుగా మనం స్ప్రెడ్ చేసి ఒక నిమిషం ఉంచామనుకోండి, మనకి దోశ అనేది అంటుకోకుండా వస్తుంది. ఇది ఒక టిప్ అండి. ఇట్లా మందంగా వేసుకోవాలనుకుంటే ఇట్లా మందంగా వేసుకోవచ్చు దోశలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. దీంట్లోకి మనం ఎప్పుడు చేసుకునే శనగ చట్నీ కన్నా కూడా ఇప్పుడు మనం చూపించాను కదండి చట్నీ సొరకాయ తొక్కులతో, అట్లా సొరకాయ పచ్చడి కానీ వంకాయ పచ్చడి కానీ ఇవి చాలా బాగుంటాయండి. దీంట్లోకి ఏమి లేకపోయినా బాగుంటాయి, ఎందుకంటే మనం అల్లం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి.
ఇదిగో చూడండి, ఇప్పుడు పల్చగా చేశాను. రవ్వ దోశలాగా పోసేసుకోవచ్చు ఇట్లా. ఇంకా పల్చగా చేసుకున్నా కూడా వస్తాయండి, చాలా పల్చగా వస్తాయి, చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మినప్పప్పు నానబోసుకోవాలి, అయ్యో మర్చిపోయాను ఇట్లా అన్నీ లేకుండా మనకి బియ్యం ఒక రెండు మూడు గంటలు నాన్నే సరిపోతుందండి. పొద్దున్నే లేవంగానే బియ్యం నీళ్ళలో పోసేసుకుంటే ఒక సొరకాయ ముక్క వేసేసుకుంటే వెంటనే చేసేసుకోవచ్చు. పిల్లలకి కరెక్ట్గా బాక్సులు టయానికి బాక్స్ పెట్టేసి ఇవి చేసేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. ఇంకా కొద్దిగా పల్చగా చేశానండి, చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. తప్పకుండా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, ఎలా ఉందో కామెంట్లో తెలపండి. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.